కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేసరికి ఎదురు చూడటం లేదిక. పాత నిబంధన గ్రంథంలో ఈ యజమానుడు మంచి నేలను అదేవిధంగా సాగు చేశాడు, సత్తువు కలిగిన భూమిని ఏర్పాటు చేసుకున్నాడు, మంచి శ్రేష్టమైన ద్రాక్ష తీగను తీసుకొచ్చాడు, నాటాడు, రాళ్లను రప్పలను ఏరాడు, లోతుగా తవ్వి దాన్ని నాటాడు, కాపు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేసరికి కాపు కోసం ఎదురు చూడాల్సిన అవసరంలా, అది పెరగకపోతే తీసేస్తా అంటున్నాడు. అందుకనే నాలో ఫలింపని, ఫలించడం అంటే ఏంటి? ఆ ఫలింపులో ఎదుగుదల ఉండాలి, ఆ ఫలింపులో పూత ఉండాలి, ఆ ఫలింపులో పింద ఉండాలి, ఆ ఫలింపులో కాయలు ఉండాలి, ఆ ఫలింపులోని పక్వానికి రావాలి. అందుకనే ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఆయన పారవేస్తే, కట్ చేస్తే మొక్క ఎండిపోతుంది. ఒక పెద్ద కొమ్మకి పట్టిందనుకోండి తెగులు, కట్ చేస్తాం, కట్ చేసిన మరుక్షణం వెంటనే ఎండిపోతుంది. ఈరోజు దేవుళ్ళో కూడా నువ్వు కట్ చేయబడితే ఎండిపోతావు. దేవుళ్ళో ఉన్నంత వరకే క్షేమము, దేవుళ్ళో నడిచేంత వరకే క్షేమము. అందుకని ఆయన నేనే మార్గమును సత్యమును జీవమును. అందుకని ఆ ముందు ట్యాగ్ లైన్ నేనే నేనే అంటే నా వెనక రండి, నేను మొత్తం చూసుకుంటాను. నేను నా వెనక వస్తే ఎదురు ఉన్న ప్రమాదాన్ని, ఎదురు ఉన్న శోధనను, ఎదురు ఉన్నటువంటి రాళ్ళ దెబ్బలను, ఎదురు ఉన్నటువంటి బల్లెపోట్లను, ఎదురు వచ్చేటువంటి సమస్త ముళ్ళ కిరీటాలను, ఎదురు వచ్చేటువంటి ప్రతి శ్రమను నేను అనుభవించిన తర్వాత మీరు సురక్షితంగా నా వెనక రండి అనే మాటకు భరోసా నేను అనే మాట. కుటుంబ యజమానులు చేసే పనులు కూడా ఇవి. గ్రామంలో సమస్య వస్తే పెద్దలు వారి భుజాన్ని వేసుకుని సమస్యను తీరుస్తారు. కుటుంబ యజమానుడు కూడా కుటుంబంలో ఏది కలత చెందినా, ఏ సమస్య వచ్చినా, ఎటువంటి భారము కలిగినది వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు అప్పో సప్పో చేసి దానిని తీర్చిదిద్ది అక్కడ నేనే అనే పదము. ప్రతి మనిషి వెనుక ఒక నేనే అనే వ్యక్తి ఉండాలి. ప్రతి స్త్రీ వెనుక నేనే అనే వ్యక్తి ఉండాలి. ప్రతి మనుషుడి వెనుక నేనే అనే ఒక దేవుడు ఉండాలి. ఆ దేవుడే ప్రభువు యేసుక్రీస్తు వారు. ఆ దేవుడే సర్వ సృష్టికర్త అయిన యెహోవా దేవుడు. అందుకనే ఈ యజమానుడు యెషయా గ్రంథములోని భూమిని సిద్ధపరిచాడు, రాళ్లను రప్పలను ఏరాడు, లోతుగా తవ్వాడు, ఆయన శ్రేష్టమైన ద్రాక్ష తీగను తీసుకొచ్చాడు. కానీ కాపు కొరకు ఎదురు చూసినప్పుడు కాపు కారు ద్రాక్ష కాసింది.
ఏం చేయాలి దీన్ని? ఏం చేయాలి దీన్ని? నరికి కుప్ప వేసి ఎండగట్టి అగ్గిపుల్ల, పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీయాలి. అది ద్రాక్ష పండ్లు కాయనని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుట కారణమేమిటి? ఆలోచించండి. నేను నా ద్రాక్ష తోటకు చేయబోయే కార్యములను మీకు తెలియచేసేదను. మేసి వేయబడినట్లు దాని కంచెను కొట్టి వేయదును. అది త్రక్కబడినట్లు దాని గోడను పగలగొట్టి దానిని పాడు చేసేదను. అది శుద్ధి చేయబడుదురు, పారదత్రవబడుదురు. దానిలోని గచ్చ పొదలను బలురక్కసి చెట్లను బలిసి ఉండేను. అంటే మనం ఇందాక చెప్పుకున్న పై భాగంలో ఆయన భూమిని సేద్యపరిచాడు, లోతుగా తవ్వాడు, రాళ్లను ఏరాడు, ఆయన శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటాడు అని అన్నాం. కానీ ఈ కింద భాగంలో కూడా చూసుకున్నట్టయితే ఆయన కొన్ని కొన్ని కార్యాలను అక్కడ చేసి ఉన్నాడు. ఏమని చేసి ఉన్నాడంటే, ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యములను మీకు తెలియచేసేదను. అంటే ద్రాక్ష తోట ఫలించకపోతే, ద్రాక్ష తోట కారు ద్రాక్ష కాస్తే దానికి ఒక పనిష్మెంట్ ఉంది. అదేంటంటే ఆ పనిష్మెంట్ కింద భాగములో నేను అది మేసివేయబడినట్లు, అంటే గేదెలకు, ఆవులకు, పశువులకు అప్పగిస్తున్నాడు ఆయన. మేసి వేయబడినట్లు అంటే అప్పటి వరకు ఆయన కంచె వేశాడు ఆయన. దాని అర్థం అదనమాట. అప్పటి వరకు ఆయన దాన్ని కంచె వేశాడు. ఆయన భూమిని సేద్యపరచడమే కాకోకుండా, లోతుగా తవ్వడమే కాకోకుండా, ఉన్నతమైన ఉత్తమమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి ద్రాక్ష తీగలను తీసుకురావడమే కాకోకుండా వీటన్నిటితో పాటు ఆయన కంచె వేశాడు. కాబట్టే అక్కడ రాయబడి ఉంది, నేను అది మేసి వేయబడినట్లుగా దాని కంచెను కొట్టి వేసేది. అంటే కంచె కొడతా అన్నాడంటే కంచె వేశాడు అక్కడ. కంచె తీస్తున్నానంటే కంచె ఉన్నట్టు అక్కడ. ద్రాక్ష తోటకు అనుకోకుండా ఆయన కంచె వేశాడు. పైన రాయబడలేదు. కొత్త నిబంధన గ్రంథములో నేనే నిజమైన ద్రాక్ష వల్లిని, అంటే తీగల మీరు అన్నప్పుడు మీకు కంచె ఉంది, నాకు కంచె ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, అది మేసి వేయబడినట్లు దాని కంచెను కొట్టేవేదను. రెండవది, అది తొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దానిని పాడు చేసేది. అంటే ద్రాక్ష తోటకు గోడ కట్టాడు ఆయన, కంచె గోడ.
గోడ పటిష్టంగా ఉంటుంది, కంచె తప్పించుకొని పోయినా గోడ నుండి తప్పించుకోలేని పరిస్థితి.